Praise the lord. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆదికాండము ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ఒకసారి చదువుకొని ధ్యానం చేసుకుందాం. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును, తన తరము తన తరములో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడు అయిన దేవా, నీ వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్య భాగాన్ని మీరు ఆశీర్వదించండి. ఇందులో ఉన్న మర్మాలు మీ కృపలో మీరు మాకు తెలియజేయండి. మాకందరికీ కావలసిన జీవాహారాన్ని మీరు అందించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, నోవాహుని గురించి మనం మాట్లాడినట్లయితే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుడు నోవాహు విషయంలో మాట్లాడినటువంటి మాట, ఈ తరము వారిలో నిందారహితుడు అనేటువంటి మాట వాడాడు ప్రియులారా. అంటే నోవాహు యొక్క కాలంలో అప్పటికి భూమి మీద ఎంతమంది జనం ఉన్నారో ఆ తరంలో అంతమందిలో కూడా దేవుడు నోవాహుని నువ్వు నిందారహితుడు అన్నాడు ప్రియులారా. అప్పటికి నోవాహు ఐదు వందల సంవత్సరాల కాలం, నోవాహు యొక్క జీవితం అప్పటికి వయసు, అతని వయసు ఐదు వందల సంవత్సరాలు. అంటే ఐదు వందల సంవత్సరాల జీవితంలో ఎటువంటి నింద లేకుండా దేవుని చేత ఇదిగో నీ విషయంలో ఈ ఈ తప్పు ఉంది అనేటువంటి ఆ మాట లేకుండా నోవాహు జీవించాడంటే ఎంత భక్తిగా జీవించాడు ఒకసారి మీరు ఆలోచించండి. నోవాహు యొక్క జీవితం మనల్ని ఛాలెంజ్ చేస్తూ ఉంది ప్రియులారా. ఎందుకు ఐదు వందల సంవత్సరాలు ఎటువంటి తప్పు లేకుండా, ఎటువంటి నింద లేకుండా, ఎటువంటి పొరపాటు లేకుండా తన జీవితంలో జీవించి నువ్వు ఈ తరము వారిలో నిందారహితుడు అని దేవుని చేత అనిపించుకున్నాడు. మరి అది ఎంత గొప్ప విషయం ప్రియులారా. మరి మీరు ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఎందుకంటే అది ఈ కాలంలో మనల్ని ఆ మాట సవాల్ చేస్తా ఉంది ప్రియులారా. ఈ కాలంలో ఉన్నటువంటి జనం మేము అట్లా ఉండలేకపోతున్నామండి, మా వాడకట్లో అంతా దేవుని భయం లేనటువంటి వాళ్ళు, దేవుని భక్తి లేనటువంటి వాళ్ళు, మేము కూడా వాళ్ళతో కలిసిపోవాల్సి వస్తుంది అని అంటూ ఉంటాం ఒక్కోసారి. మేము పనిచేస్తున్నటువంటి ఆఫీసులో, మేము చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో, మేము చేస్తున్నటువంటి వ్యాపారాల్లో, మా జీవితాల్లో మాకున్నటువంటి మానవ సంబంధాల్లో సరైనటువంటి భక్తి కలిగినటువంటి వాళ్ళు మాకు కలవట్లేదు. ఈ లోక సంబంధమైన మనుషులు మనకు కలు మాకు కలుస్తున్నారు, భక్తి లేనటువంటి వాళ్ళు కలుస్తున్నారు. మేము కూడా వాళ్ళతో పాటే ఆ భక్తి లేనటువంటి జీవితాన్ని కొంతకాలం జీవించాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి అప్పుడప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉంటాం ప్రియులారా. భక్తిగా ఉండలేకపోతున్నాం అని అంటూ ఉంటాం మనం ప్రియులారా. మనం అట్లా అంటామని దేవుడు మన ముందు ఈ క్యారెక్టర్ ఉంచాడు ప్రియులారా. నోవాహు క్యారెక్టర్ ఉంచాడు ప్రియులారా. తన తరము వారిలో నిందలేనటువంటి వాడు ఎంత భక్తిగా జీవించాడో ఒకసారి మీరు ఆలోచించండి ప్రియులారా. ఎంత భక్తిగా జీవించాడు మీరు ఆలోచించండి ప్రియులారా. మరి ఎంత భక్తిగా జీవించకపోతే మా మనకి నోవాహు యొక్క ఆశీర్వాదం ఉంటుందా? అంత భక్తిగా అతను జీవించబట్టి దేవుడు అతనితో మాట్లాడాడు ప్రియులారా. ఎలా మాట్లాడాడంటే, రాబోయేటువంటి రోజులు నలభై రోజులు జలప్రళయం భూమి మీదకి రాబోతుంది, చితిసారకపు మానుతో ఓడ తయారు చేసుకో, నువ్వు నీ కుటుంబం రక్షించబడతారని చెప్పేసి నోవాహుతో మాట్లాడాడు ప్రియులారా. నోవాహు యొక్క భక్తిని మీరు గమనించారా?
నోవాహు త నోవాహు కొడుకులు మా నాన్నతో మాట్లాడితే మాతో మాట్లాడినట్టేనని ఆ మాటకు వాళ్ళు సమ్మతించారు ప్రియులారా. నోవాహు యొక్క భార్య నా భర్తతో మాట్లాడితే నాతో మాట్లాడినట్టేనని చెప్పేసి తన మాటకు సమ్మతించింది ప్రియులారా, ఆ మాటకు సమ్మతించింది ప్రియులారా. నోవాహు యొక్క కోడళ్ళు మా మామగారితో మాట్లాడితే మాతో మాట్లాడినట్టేనని చెప్పేసి ఆ మాటకు వాళ్ళు కూడా సమ్మతించారు ప్రియులారా. మొత్తం వీళ్ళు ఎనిమిది మంది కలిసి ఓడను తయారు చేయడం ప్రారంభించారు ప్రియులారా. వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ లేదు, ఎటువంటి సపోర్ట్ లేదు ప్రియులారా. దేవుని మాట కట్టుబడ్డారు. ఏంటి నోవాహు, ఏంటి మీ పరిస్థితి అని అంటే, మేము కేవలం ఓడను తయారు చేస్తే తయారు చేయడానికి పుట్టామండి అన్నట్టుగా చేశారు ప్రియులారా. ఎటువంటి వీకెండ్స్ లేకుండా, ఎటువంటి సరదాలు లేకుండా, ఎటువంటి పెళ్ళిళ్ళు లేకుండా, ఎటువంటి పేరెంటాలు లేకుండా, ఎటువంటి సుఖమైనటువంటి జీవితం లేకుండా పొద్దున్నే లేచామా, మరి ఓడ దగ్గరికి వెళ్ళామా, ఓడను తయారు చేసామా, సాయంకాలం వచ్చామా, స్నానం చేసుకున్నామా, భోజనం చేసుకున్నామా, పడుకున్నామా, పొద్దున్నే లేచామా, మళ్ళీ ఓడ దగ్గరికి వెళ్ళామా, పని చేసుకున్నామా, సాయంకాలం ఇంటికి వచ్చామా. ఈ ఓడ ఇల్లు ఓడ ఇల్లు ఎన్ని సంవత్సరాలు అయ్యాయంటే నూట ఇరవై సంవత్సరాలు తయారు చేశారు ఓడని. నూట ఇరవై సంవత్సరాలు ఆ ఓడను తయారు చేశారు ప్రియులారా. కనీసం ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా కనీసం ఈ పుల్ల తీసి అటేమని చెప్పలేదు ప్రియులారా. ఇదిగో ఈ సహాయం మీకు చేస్తున్నాం అని చెప్పలేదు ప్రియులారా. నోవాహు నూట ఇరవై సంవత్సరాలు దేవుడి భూమి మీద జలప్రలయం రా రప్పించబోతా ఉన్నాడు కనుక మీరందరూ నేను తయారు చేసేటువంటి ఓడలోకి రమ్మని ప్రియులారా వాళ్ళందరికీ బోధ చేస్తూ ఉన్నాడు, ఓడను తయారు చేస్తూ ఉన్నాడు ప్రియులారా. నిజంగా మీరు ఒకసారి ఆలోచించండి ప్రియులారా, నోవాహు యొక్క కుటుంబం ఆ ఓడను తయారు చేయడానికి కష్టపడ్డారు. అంతేకాకుండా ప్రియులారా, ఆ ఓడలోకి దేవుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి జంతువులన్నింటినీ, అన్ని జంతువుల్ని ప్రియులారా ఆ ఓడలోకి ప్రియులారా ఆడామగ రప్పించాడు ప్రియులారా, ఆడామగ రప్పించాడు ప్రియులారా. వాడ ప్రియులారా ఒక మాటలో చెప్పాలంటే ఓడ సంఘానికి సాదృశ్యంగా ఉంది. ఆ ఓడలోకి వచ్చినటువంటి జంతువులన్నీ రకరకాల మనస్తత్వం కలిగినటువంటివి, రకరకాలైనటువంటి జంతువులు అవి, అవన్నీ మన మనకి అవన్నీ సాదృశ్యంగా ఉన్నాయి ప్రియులారా. ఆ ఓడలో ఉన్నటువంటి జంతువులన్నీ ఆ ఓడలో ఉన్నంత కాలం కూడా ప్రియులారా నిజంగా కలిసిమెలిసి ఉన్నాయి ప్రియులారా. ఒక ఒక ఉదాహరణ చెప్తాం మీకు. ఆ ఓడలో పెద్ద పులి ఉంది, కానీ తన తన స్వభావాన్ని అది చూపించలేదు ప్రియులారా. ఓడలోనే దానికి ఆహారం అయ్యేటువంటి ఎద్దు ఉంది, ఆ ఓడలోనే దానికి ఆహారం అయ్యేటువంటి జింక ఉంది, ఆ ఓడలోనే దానికి ఆహారం అయ్యేటువంటి దుప్పి ఉంది, అన్ని అన్నీ ఉన్నాయి ప్రియులారా. కానీ ఆ ఓడలోకి వచ్చిన తర్వాత సింహం కానీ పులి కానీ తన క్రూరత్వాన్ని ప్రదర్శించలేదు, తన స్వభావాన్ని తీసుకొని రాలేదు ప్రియులారా. అన్నీ కూడా నోవాహు పెట్టినటువంటి అంటే ఆ భోజనాన్ని తిని, నోవాహు పెట్టినటువంటి ఆహారాన్ని తిని ప్రియులారా, ఆ యొక్క నోవాహు చేసేటువంటి ఆరాధనలో పాల్గొని ప్రియులారా, ఆ ఆ కాలమంతా జలప్రళయంలో ఉన్నటువంటి ఆ సంవత్సర కాలమంతా కూడా ప్రియులారా ఆ యొక్క ఓడలోనే ఉన్నాయి ప్రియులారా. తత్ఫలితం ఏంటయ్యా అంటే తత్ఫలితం ఏంటయ్యా అంటే నోవాహు ఆ ప్రవాహం అంతా నలభై రోజులు నీటి ప్రవాహం వచ్చిన తర్వాత నోవాహు యొక్క వాడలోకి ప్రియులారా, నోవాహు ఎవరైతే వాడను తయారు చేశారో ఆ ఎనిమిది మంది మాత్రమే వాడలో ప్రవేశించారు. నోవాహు, నోవాహు భార్య, నోవాహు యొక్క ముగ్గురు కొడుకులు, నోవాహు యొక్క ముగ్గురు కోడళ్ళు, వాళ్ళ ఆరుగురు, వీళ్ళిద్దరు ఎనిమిది మంది ప్రియులారా. ఈ ఎనిమిది మంది వాడలో ప్రవేశించారు. ఈ ఎనిమిది మంది ఎక్కినటువంటి వాడన ప్రియులారా అలలతో కొట్టబడి అల అలలతో కొట్టబడి వాడ అట్ట కొట్టబడి అట్ట కొట్టబడి ప్రియులారా ఆ పోయి అరారాతు కొండ మీద ఆగింది. అక్కడ అక్కడ ఆకాశం ఆ లో ప్రియులారా అక్కడ అన్ని కొండల కంటే ఎత్తైనటువంటి కొండ ఆ కొండ మీద ఆగింది ప్రియులారా, అరారాతు కొండ మీద. ఈ కింద భూమి మీద జలప్రలయం మీద శవాలన్నీ కొట్టుకొని పోతున్నాయి. ఇది ఈ శవాలకు అందనంత ఎత్తులో దేవుడు తీసుకెళ్ళి ఈ వాడను అక్కడ ఉంచాడు ప్రియులారా. నిజంగా దేవుని ఆరాధించేటువంటి వారి పరిస్థితి ఎలా ఉంటుందో, దేవుని యందు భయభక్తులు లేనటువంటి వారి పరిస్థితి ఎలా ఉంటుందో, దేవుని యొక్క మాటలో నమ్మకం లేనటువంటి వారి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి ప్రియులారా. నీటి జలప్రలయం అంతా తగ్గిన తర్వాత మళ్ళా నోవాహు కుటుంబాన్ని దేవుడు కింద తీసుకొచ్చాడు ప్రియులారా, తీసుకొచ్చాడు. నోవాహు ఈ తరము వారికి ప్రియులారా ఒక మూల పురుషుడిగా మారిపోయాడు ప్రియులారా. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఎనిమిది మందిలో నుండి ఇవాళ ఉన్న ప్రపంచం అంతా అభివృద్ధి అయింది. ఇవాళ మనమందరం కూడా నోవాహు సంతానం నుంచి వచ్చినటువంటి వాళ్ళే. అప్పుడు ఉన్నటువంటి జనమందరూ ఆ జలప్రలయంలో నాశనం అయిపోయారు కదా. మరి ఇక అప్పుడు మిగిలింది ఎంతమంది? ఎనిమిది మంది. ఆ ఎనిమిది మంది జల జలప్రలయం తగ్గిన తర్వాత యూఫ్రటీస్ నది ఒడ్డున గుడారాలు వేసుకొని నివసించారు ప్రియులారా. ఆ ఎనిమిది మందిలో నుండి మరి ఈ సంతానం అంతా ఎంత దేవుడు తీసుకొచ్చాడయ్యా అంటే ఎనిమిది మందిలో నుండి ఇవాళ భూమి సాలక చంద్రమండలంలో ఉండటానికని ప్లాన్ చేస్తున్నారు మనుషులు. ఎంత అభివృద్ధి అయింది ప్రియులారా. కేవలం ఒక మాటలో చెప్పాలంటే నోవాహు కొడుకులు కోడళ్ళలో నుంచే ఈ సంతానం అంతా అభివృద్ధి అయింది ప్రియులారా. నోవాహు యొక్క కొడుకులు కోడళ్ళలో నుంచే ఈ సంతానం అంతా అభివృద్ధి అయింది ప్రియులారా. ఒక మాటలో చెప్పమంటారా? నోవాహు కొడుకుల గురించి మాట్లాడుకోవడానికి బైబిల్లో ఏదైనా ఒక వాక్యం ఉందా మనకు ప్రియులారా? ఎప్పుడైనా ఏ బోధకుడైనా, ఎప్పుడైనా ఏ ప్రసంగికుడైనా నోవాహు కొడుకుల మీద ఒక మంచి ప్రసంగం చేశాడు అంటానికి చరిత్రలో ఉందా ప్రియులారా? లేదు కదా. కానీ ఏ చరిత్ర ఏ విషయం లేనటువంటి నోవాహు కొడుకుల్ని ప్రియులారా తీసుకొని దేవుడు ప్రియులారా ఆయన చూడండి, ఇవాళ ఈ సంతానం అంతా మనమంతా కూడా ఈ భూమిని నింపాం. ఆ ఆళ్లలో నుంచి వచ్చినటువంటి వాళ్ళమే మనమందరం. ఈ భూమి సాలక చంద్రమండలంలో ఇతర గ్రహాల్లో కూడా ఉండటానికి ప్లాన్లు చేస్తా ఉన్నారు ప్రియులారా. ఇంత సంతానాన్ని ఆ కుటుంబంలో నుంచి దేవుడు తీసుకొచ్చాడు ప్రియులారా. ఈ ప్రపంచానికి వాళ్ళు మూల పురుషులుగా మారిపోయారు ప్రియులారా. నిజంగా మరి ఈ ప్రపంచం ఒక మాటలో చెప్పాలంటే మరి దేవుని పిల్లలు నివసించే పరిస్థితి లేదు ఇక్కడ. ఎందుకంటే అన్ని హింసలు, అన్ని ఇబ్బందులు, అన్ని శ్రమలు, అన్ని శోధనలు అన్ని వైపుల నుంచి ప్రియులారా, అన్ని వైపుల నుంచి ఆర్థికమైనటువంటి ఇబ్బంది ఉంది, ఆత్మ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, కుటుంబ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, తర్వాత శత్రు సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఇంకా రకరకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి ప్రియులారా. ఈ ఇబ్బందుల్లో భక్తిగా జీవించడం కష్టమే.
కానీ ప్రియులారా, నోవాహు దేవుడు అన్నాడు, నువ్వు ఈ తరము వారిలో నిందారహితుడు అని. ఎన్ని కష్టాలైనా రానివ్వండి ప్రియులారా, దేవుని దృష్టిలో మనం మంచి వాళ్ళంగా జీవించాలి. దేవుని దృష్టిలో నిందలేనటువంటి వాళ్ళంగా జీవించాలి. దేవుని దృష్టిలో ప్రియులారా, ఇదిగో ఈ తప్పుంది నీలో అని దేవునితో అనిపించుకోకుండా జీవించాలి ప్రియులారా. అట్లా జీవిస్తే దేవుడు ప్రియులారా నోవాహు కుటుంబాన్ని విస్తారంగా దీవించినట్టుగా ప్రియులారా మనల్ని కూడా మనల్ని కూడా దీవిస్తాడు ప్రియులారా. నిజంగా మీరు ఆలోచించండి, మనమందరం నోవాహు కుటుంబం లాగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. దేవుడు కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. అలా మనమందరం అలాగుందాం ప్రియులారా. ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. నా ఛానల్ పేరు the Church of God Seventh Day Bharat. ఈ ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి ప్రసంగాలు, మంచి మంచి పాటలు మీరు వినడానికి వీలవుతుంది. మీరు వినొచ్చు, మీరు దీవించబడవచ్చు, నేను కూడా దీవించబడేటట్టుగా ఆశీర్వాదంగా మనం అందరం మారొచ్చు ప్రియులారా. దేవుని యొక్క ఆశీర్వాదాలతో నింపబడచ్చు. కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మంచి మంచి ప్రసంగాలు వినండి, మంచి పాటలు వినండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. యెహోవా చేత ఆశీర్వదించబడినవాడా, లోపలికి రావా, బయట నిలువనేలా. దేవుని రక్షణ ఓడలోపల రక్షింపబడే నోవాహు. దేవుని రక్షణ ఓడలోపల రక్షింపబడే నోవాహు. దేవుని మాట వినక వెలుపల నుండిరి ప్రజలు. దేవుని మాట వినక వెలుపల నుండిరి ప్రజలు. తినుచు త్రాగుచు పాపములో నశించిరి జల ప్రళయములో. తినుచు త్రాగుచు పాపములో నశించిరి జల ప్రళయములో. యెహోవా చేత ఆశీర్వదించబడినవాడా, లోపలికి రావా, బయట నిలువనేలా. ప్రియులారా, మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను.
ఈ తరము వారిలో నీవు నిందారహితుడు అని ఓడ దేవుడు నోవాహుతో చెప్పాడు కదా. చెప్పిన తర్వాత మరి ఈ తరం అందరిలో కూడా నువ్వు నింద నిందారహితుడిగా కనపడుతున్నావు, రాబోయే రోజుల్లో జలప్రలయం రాబోతా ఉంది, మరి ఈ జలప్రలయం నుంచి నిన్ను రక్షిస్తాలే అని చెప్పేసి అనలేదు. ఏమన్నాడంటే చితిసారకపు మానుతో వాడ తయారు చేసుకో, వాడ తయారు చేసుకొని ఆ వాడలోకి రెండు అన్నాడు ప్రియులారా. వాడలోకి వస్తే నువ్వు రక్షించబడతావు, వాడలోకి రాలేదనుకో అందరితో పాటుగానే చనిపోతావు అన్నాడు ప్రియులారా. అందరితో పాటుగానే చనిపోతావు అన్నాడు ప్రియులారా. కనుక ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అతను వాడ తయారు చేసుకున్నాడు ప్రియులారా. ఆ వాడలోకి వాడ చేసినటువంటి వాళ్ళందరూ ఆ వాడలో ప్రవేశించారు ప్రియులారా. ఇక్కడ వాడ సంఘానికి సాదృశ్యంగా ఉంది. సంఘ నిర్మాణం జరిగించాలి ప్రియులారా. సంఘం పరిపూర్ణతలోకి రావాలి ప్రియులారా. సంఘ నిర్మాణంలో మనం అందరం పాలు పంపులు పొందాలి ప్రియులారా. వాడ నిర్మాణంలో పాలు పంపులు పొందినటువంటి వాడు వాడలోకి ఎలాగైతే ప్రవేశించారో, ఈ భూమి మీద ఉన్నటువంటి యొక్క జరుగుతున్నటువంటి ఆ యొక్క విపత్తుకి అందనంత దూరంలో దేవుడు వాళ్ళని ఎలా ఉంచాడో ప్రియులారా, మనం కూడా అంతే. వా ఈ సంఘ నిర్మాణంలో పాలు పంపులు పొందితే ప్రియులారా, మా యేసు ప్రభు రెండవ రాకడలో ఆ ఎత్తబడేటువంటి సంఘంలో మనం ఉంటాం ప్రియులారా. ఏ సంఘం అయితే వధువు సంఘంగా ఎత్తబడతా ఉంటుందో, ఏ సంఘం అయితే పెళ్లి కుమార్తె సంఘంగా ఎత్తబడతా ఉంటుందో మధ్యాకాశానికి ప్రియులారా, ఆ మధ్యాకాశానికి ఎత్తబడేటువంటి సంఘంలో మనం ఉంటాం ప్రియులారా. ఈ భూమి మీద జరిగేటువంటి విపత్తులన్నిటికీ దేవుడు మనల్ని ప్రియులారా దూరంగా ఉంచుతాడు, మధ్యాకాశంలో ఉంచుతాడు ప్రియులారా. ఇక్కడ జరిగేటువంటి మహాజల ప్రళయానికి, ఇక్కడ జరిగేటువంటి ప్రియులారా ఈ యొక్క విపత్తుకి, ఈ భూమి మీద జరిగేటువంటి ఈ శవాల్లో కొట్టుకొని పోయేటువంటి దానికి ప్రియులారా, ఇక్కడ నశించిపోయేటువంటి దానికి, తన పిల్లలైనటువంటి వాళ్ళని ఓడ నిర్మాణంలో పాలు పంపులు పొందినటువంటి వాళ్ళని ఎంత ఎత్తులో, ఎంత దూరంగా, అందరంత దూరంగా ఉంచాడో ప్రియులారా. ఈ భూమి మీద జరిగేటువంటి వాటి అన్నిటికీ ఈ యొక్క సంఘ నిర్మాణంలో పాలు పంపులు పొందినటువంటి వారిని దేవుడు అంత దూరంగా ఉంచుతాడు ప్రియులారా. దేవుడు అంత దూరంగా ఉంచుతాడు ప్రియులారా. అందుకని మనం ఏంటంటే వాళ్ళు వాడ నిర్మాణం వాడను నిర్మాణం చేసుకున్నట్టుగా మనం సంఘాన్ని నిర్మాణం చేసుకోవాలి ప్రియులారా. వాళ్ళు వాడ నిర్మాణంలో పాలు పంపులు పొందినట్టుగా మన సంఘ నిర్మాణంలో పాలు పంపులు పొందాలి ప్రియులారా. అప్పుడు సంఘంతో పాటుగా మనం ఎత్తబట్టడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. ఈ విపత్తుకు అందకుండా మనం ఎత్తబట్టడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. అలా మనం అందరం కూడా సంఘ నిర్మాణంలో పాలు పంపు పొందుదాం, రెండవ రాకడలో ఎత్తబడదాం, యేసుక్రీస్తు వారి యొక్క ఆ యేసుక్రీస్తు వారితో పాటుగా మధ్యాకాశంలో ఉందాం ప్రియులారా. అలాగే మనం అందరం దీవించబడాలని, అక్కడి నుంచి ప్రభువుని భూమి మీదకి తీసుకొని రావాలని ప్రభువు కోరుతా ఉన్నాడు ప్రియులారా. ఈ భూమి మీద వెయ్యేళ్ల పరిపాలన ఉంటుంది యేసయ్యది ప్రియులారా. ఆ వెయ్యేళ్ల పరిపాలన మనం అందరం ఉండాలని ప్రభువు కోరుతా ఉన్నాడు. అలాగే మనం అందరం ఉందాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.